సోదరులారా, నిన్నటి దినం కడప నగరంలో మృత్యుంజయకుంటలో స్వచ్ఛ కడప కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు మరియు పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు పర్యటనలో ఉండగా అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ విషయమై ఏఎస్ఐ గారు సుధాకర్ ఆయన మాట్లాడుతూ, ఇది ఇలా రావడానికి ఏంటి కారణం అంటే, గతంలో ముస్లింల సామ్రాజ్యం ఉండింది, అది దరిద్రం పోయింది. నాకు తెలియక అడుగుతాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎంచుకోబడ్డ ప్రభుత్వాలలో ముస్లింల సామ్రాజ్యము, హిందువుల సామ్రాజ్యము, క్రైస్తవుల సామ్రాజ్యం ఇటువంటివి ఉంటాయా? రాజ్యాంగబద్ధంగా పొందిన ఉద్యోగం పొందిన ఉద్యోగస్తుడు స్వయం తన భారతదేశ రాజ్యాంగం తెలియక ప్రజలు ఎన్నుకునే నాయకులు ఏ మతానికి, ఏ కులానికి, ఏ వర్గానికి చెందిన వారైనా అవుతారు. నిజానికి ఆ నాయకుడి ద్వారా నీకు ఏదైనా కష్టం కలిగితే ఆ నాయకుడి పేరెత్తుకొని నువ్వు ఏదైనా దూషించు, ఏదైనా మాట్లాడు, నువ్వు ఆ నాయకుడు తెలుసుకో. కానీ ఒకవైపు నుండి పక్క నుండి వేరే ముస్లిం అబ్బాయి మన్సూర్ అలీ ఖాన్ గారు అబ్జెక్షన్ చేసి దాన్ని ఏంది అలా మాట్లాడుతున్నావు అంటే, అవునండి అదే జరిగింది, అదే జరిగింది అని చెప్పి నొక్కి నొక్కి మరీ చెప్పాడు. సోదరులారా, ఇది గత ప్రభుత్వ చివరి అంకం, ఈ ప్రభుత్వ ప్రారంభం నుంచి కూడా మీరు కొన్ని విషయాలు గమనించారు. మామూలుగా డిసెంబర్ 6న బాబ్రీ మస్జిద్ కూల్చివేత దినోత్సవంగా 15-20 మంది నిరసన తెలపడం మామూలు. నిరసన తెలిపిన మరుక్షణం దాని మీద కేసు పెట్టారు. కానీ ఇది కొత్తది, ఇంతవరకు లేదు. ఎప్పుడు బాబ్రీ మస్జిద్ కూల్చివేత నుండి ఇప్పటి వరకు లేదు. మేము సహనవర్తిత్వాన్ని మా సమాజానికి నేర్పిస్తూ వస్తూ ఉంటే కేంద్రంలో ఉన్న ఆర్ఎస్ఎస్ భావజాల బీజేపీ ప్రభుత్వం అది చివరికి ప్రభుత్వ ఉద్యోగుల హృదయాల్లో కూడా మనం భారతీయులం, మనం చదివే ప్రతిజ్ఞ ఏంటండి, భారతదేశ ప్రజలమైన మనం పరస్పరం సోదరులం, రాజ్యాంగాన్ని కూడా మనం మన కోసం రాసి అర్పించుకున్నామని మాట్లాడే మనమే మతాలు కులాలు అనే పేరుతో మాట్లాడడం మొదలెడితే ఎందుకు చెప్తున్నారంటే రాబోయే కాలంలో చాలా ప్రమాదకర విషయాలు జరగబోతున్నాయి. ఈ విషయం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వోద్యోగులు పోలీసు శాఖ నుంచి వాళ్ళు మతపరమైన విషయం మాట్లాడుతున్నారు అంటే రాబోయే కాలంలో ముస్లిం సమాజానికి కష్టతరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాళ్ళు ఆయన్ని మేము సారీ చెప్పించినాము, మీరు ఆపేయండి అంటున్నారు. నిజానికి మేమొచ్చి ఏమీ చేయకుండా మీకు రిప్రజెంటేషన్ ఇస్తే కేసులు పెట్టేస్తున్నారు. ప్రజలందరి కోరిక, వేల మంది ఈ రాష్ట్రం కాదు రాష్ట్రాలు దాటి దేశంలో ఉన్న ముస్లిం సమాజానికంతా ఇది తలగొట్టిన వ్యవహారమైంది. ఆయన్ని సస్పెండ్ చేసింటే ఈ పాత్రికేయ విషయమే కాదు కదా, మేమే వచ్చి మీకు బొకే ఇచ్చి సంతోషపరిచి మిమ్మల్ని చాలా మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేవాళ్ళు. ఇటువంటి సంఘటనలు పునరావృతమైతే ప్రజా ఉద్యమాలు జరుగుతాయి. మేము ఇప్పుడే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఉద్యమ రూపం ఎందుకు ఇవ్వలేదంటే విషయాన్ని మేము సావధానపూర్వకంగా అతన్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.